ఎందుకు murra ఎక్కువ తీసుకోవడానికి కారణం ఏంటన్నా యాక్చువల్గా?
ముర్రాది అనేది రెండు మెయిన్ రీజన్. murra బర్రె అనేది చాలా మంచి పాలు ఇస్తుంది, మళ్ళీ దబ్బున కడుతుంది.
ఓకే, మొత్తం కూడా 400 లీటర్లు రోజుకి 400 లీటర్ల పాలు అయితే అన్న అయితే సప్లై చేస్తున్నాడు. దేశీ dairyfarm.
ఎవరన్నా మా పాలలో ఏమైనా వాటర్ పర్సెంటేజ్ కానీ ఏమైనా తీసిరనుకో 1 month free milk ఇస్తాం. ఇన్నప్పుడు 18 లీటర్ ఇచ్చింది.
ఓకే, 18 లీటర్స్ ఇచ్చింది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని పాలు ఇస్తుంది ప్రజెంట్?
ఇప్పుడు కూడా మాకు 18 ఇస్తుంది.
18. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నామండి, దేశీ dairyfarm లో ఉన్నాం. ఇక్కడైతే అన్నతో అయితే ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరానా అన్న?
నమస్తే అన్న. నమస్తే అన్న, నా పేరు సయ్యద్ ఉమర్ అన్న. మా లొకేషన్ ఇబ్రాహీంపట్నం, గోశాల రోడ్ అన్న.
ఇబ్రహీంపట్నం. ఓకే ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ మీరు ఈ డైరీ ఎప్పుడు స్టార్ట్ చేసారు యాక్చువల్గా?
ఈ డైరీ అయితే మా తాత మా నాయన నుంచి ఉంది.
అక్కడి నుంచి ఉంది,
నేను కాకపోతే నేను కొంచెం ఎక్స్టెండ్ చేసిన వచ్చినాక, యూఎస్కి వచ్చినాక కొంచెం ఎక్స్టెండ్ చేసుకున్నట్టు.
ఎక్స్టెండ్ చేసారు. ఓకే, అంటే పాతదంటే ఒక 30 years before 40, ఒక 30 సంవత్సరాల నుంచి ముందు నుంచే బర్రెలు అనే.
30 years ఉండేను, 30 ఇయర్స్. ఇక మా తాత నుంచే బర్రెలు అవన్నీ వ్యవసాయం, మా ఫాదర్ అందరు వ్యవసాయం నుంచే.
ఓకే, ఇది ఓన్ షెడ్ అన్న?
ఓన్ షెడ్ అన్న, ఓన్ ల్యాండ్ ఓన్ షెడ్ అంతా.
ఓన్ ల్యాండ్, ఇల్లు కూడా పక్కనే ఉంది. ఓకే, మొత్తం ఇబ్రహీంపట్నంలో మనకి ఇది ఉంది అంతే. ఇబ్రహీంపట్నం లోకల్ కిందకే వస్తుంది అనేది, లోకల్ కిందకే వస్తుంది.
ఇబ్రాహీంపట్నం లోకల్ కిందకి వస్తుంది.
మొత్తం కూడా ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయి ప్రజెంట్? ఇప్పుడు
బర్రెలు దూడలు అన్నీ కలిపి 110 112 ఉంటుంది.
110 దాకా, 110 ఉంటాయి. ఒకప్పుడు తాత వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్
అప్పుడు 10 12 ఇట్లనే ఉండే.
10తోనే స్టార్ట్ చేసారు.
10.
అప్పుడు 10తోనే స్టార్ట్ చేసి మెల్లమెల్లగా 110 దాకా చేసారు. మొత్తం గేదెలు ఎక్కడ ఎక్కడ తీసుకుంటారు, ఎవరు సెలెక్ట్ చేస్తారు అన్న?
అన్ని గేదెల ఎక్స్పీరియన్స్ మా ఫాదర్కే చాలా ఎక్స్పీరియన్స్ ఉందన్న.
ఓకే ఓకే
అది కొన్ని haryana కి వెళ్ళి పోయి తెచ్చిండు ఫాదర్, కొన్ని చింతలకుంట, మరి కొంతేమో ఇక బంగ్లా కూడా వెళ్తే అక్కడికి వెళ్ళి అన్ని
ఓకే ఓకే, లోకల్ డైరీలలో కూడా చుట్టూ తిరిగి తీసుకొస్తుంటారు, సెలెక్ట్ చేసి తీసుకొస్తుంది.
మంచి గేదెలు సెలెక్ట్ చేసి తీసుకొస్తాం.
ఓకే, ఎక్కువగా ఇప్పుడు 110 గేదెలు ఉన్నాయని చెప్తున్నారు కదా, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి?
haryana murra బ్రీడ్, murra ఎక్కువ ఉంది.
murra ఎక్కువ ఉన్నాయి. ఓకే, ఎందుకు murra ఎక్కువ తీసుకురావడానికి కారణం ఏంటన్నా యాక్చువల్గా?
ముర్రాది అనేది రెండు మెయిన్ రీజన్. murra బర్రె అనేది చాలా మంచి పాలు ఇస్తుంది, మళ్ళీ దబ్బున కడుతుంది, తొందరగా కడుతుంది.
ఓకే ఓకే, తొందరగా కడుతుంది,
దాని పాలు కూడా జర బాగుంటాయి, చిక్కగా ఉంటాయి.
బాగుంటాయి. ఎన్ని మంత్స్ ఇస్తుంది కంటిన్యూషన్గా మామూలుగా?
8 months 6 8 months దాకా మంచిగా ఇస్తుంది.
మంచి.
కాకపోతే మనం కట్టిస్తే జర తక్కువ ఇస్తుంది.
ఓకే, 8 మంత్స్ వరకు అయితే బరాబర్ ఇస్తూనే ఉంటుంది.
8 మంత్స్ దాదాపు 400 లీటర్ల పాలు అవుతాయి daily, morning evening కలిపి
400 లీటర్ల పైన అవుతున్నాయి. Okay, daily morning evening కలిపి ఒక 400 పైన లీటర్లు అయితే సప్లై చేస్తున్నారు.
సప్లై చేస్తాం.
ఎంతైనా లీటర్ వచ్చేసి మన దగ్గర 80 రూపీస్.
80 రూపీస్ లీటర్ అన్న.
ఓకే, ఇప్పుడు ఎవరికైనా కావాలన్నా కూడా పాలు ఇక్కడ నుంచి మీకు
ఇక్కడ నుంచి 80 రూపీస్కి వచ్చి అందరు తీసుకోపోతారు ఇక్కడికి వెళ్ళి.
తీసుకోబోతున్నారు. ఓకే
మళ్ళీ సిటీకి మేము డైరీకి ఇస్తాం, 80 రూపీస్ లాగా డైరీలోకి ఇస్తాం, హోల్సేల్
ఓకే, డైరీ ఇప్పుడు మన వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా కావాలంటే పాలు మీరు సప్లై చేయగలరా?
సప్లై చేస్తాం.
100 లీటర్స్ 200 లీటర్స్ అయినా కూడా
200 దాకా కూడా సప్లై చేస్తాం, 80 రూపీస్ లాగా సప్లై చేస్తాం.
80 రూపీస్ లాగానే మనకి సిటీలో కూడా కావాలన్నా కూడా సప్లై చేస్తారు.
సప్లై చేస్తాం.
ఓకే, రైతులు ఎవరన్నా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అన్నది కాంటాక్ట్ నెంబర్ వీడియో పైనే ఉంది. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకుంటే మీకు 80 రూపీస్ లెక్క అక్కడ మన సిటీలో మీకు ఎక్కడ కావాలన్నా అక్కడైతే సప్లై అయితే ఉందని చెప్తున్నారు. ఇక్కడ తీసుకుంటే ఇక్కడ కూడా మనకి కౌంటర్ సేల్ కూడా అన్న, కౌంటర్ సేల్ మీద ఎన్ని లీటర్లు సప్లై చేస్తున్నారు?
మార్నింగ్ ఈవినింగ్ కలిపి 100 లీటర్స్
100 లీటర్ దాకపోతే మిగతా 300 కూడా మనకి బయటనే, బయటకైతే వెళ్తే బయటనే మొత్తం కూడా పోస్తున్నాను అని చెప్తున్నా.
బయటనే.
బయట అంటే మనకి ఎట్లనా డైరీయా లేకపోతే ఎట్లా?
కొన్ని డైరీకి వేస్తాం, కొన్ని సిటీలో రాతాబులు ఉన్నాయి.
సిటీలో రాతాలు ఉన్నాయి.
వాళ్ళను మన ఓన్ ప్యాకెట్ ఉంటుంది, దేశీ డైరీ ఓన్ మన ఓకే చూపెట్టు,
ఓకే, హోటల్స్ ఇటు వీటికేమో దేశీ ఒకసారి చూపియరా? ఓన్ బ్రాండ్ ఉంది ఇక్కడ వీళ్ళది, దేశీ డైరీ అని ఇక్కడ చూసుకోవచ్చు.
దేశీ డైరీ ఓన్ బ్రాండ్ ఇక్కడనే ప్యాక్ చేసి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోతాం,
దేశీ ఓన్ బ్రాండ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇట్లా ప్యాక్ చేసేసి ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. ఎన్ని లీటర్లు అంటే 300 లీటర్ల పైన సప్లై ఉంటుంది.
సప్లై చేస్తాం.
ఓకే, మొత్తం కూడా 400 లీటర్లు రోజుకి 400 లీటర్ల పాలు అయితే అన్న అయితే సప్లై చేస్తున్నాడు. దేశీ dairyfarm ఆ పేరు వచ్చేసి ఇబ్రహీంపట్నంలో ఉందండి. మీకు ఎవరికైనా పాలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కానీ లేకపోతే సిటీలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడ అన్నకైతే వీడియో పైన నెంబర్ ఉంటుంది. ఎనీ టైం కూడా ఫోన్ చేసి పాలు అయితే కంపల్సరీ కూడా పంపించడం జరుగుతుంది. అన్న ఇప్పుడు గేదెలు బాగానే మెయింటైన్ చేస్తున్నారు, అన్నీ కూడా నీట్గా ఉన్నాయి. ఫీడ్ ఏం వేస్తున్నారు అన్న? ఫీడ్ విషయానికి వస్తే కందిచున్నాయి.
కంది చూని వేస్తాం, పత్తిపిండి వేస్తాం.
ఓకే Okay,
Morning 3 kgs, evening 3 kgs.
3 kgs ఒక
మళ్ళీ బర్రెకు తౌడేస్తాం, మొక్క దాని అది చేస్తాం, పొట్టు అంటాం, గోధుమ పొట్టు.
ఓకే పొట్టు. ఓకే, గోధుమ పొట్టు వేస్తారు. ఓకే, ఈ నాలుగుతోనే మంచిగా గేదెలకి సెట్ అయిపోతున్నాయి.
మంచిగా
పాలు కూడా మంచిగానే ఇస్తున్నాయి, మంచిగా
మంచిగా ఇస్తాయి పాలు, మంచిగా ఇస్తే పాలు చిక్కగా ఉంటే 100% ప్యూర్ పాలు.
ప్యూర్ పాలు. ఇక దీంట్లో అసలు మనకి వాటర్ చుక్క అనేది కలవదు ఇక.
ప్యూర్ లే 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 ఈ మా డైరీ గ్యారంటీ. ఒక్కవరన్నా మా పాలలో ఏమైనా వాటర్ పర్సెంటేజ్ కానీ ఏమైనా తీసిరనుకో 1 month free milk ఇస్తాం, హోమ్ డెలివరీతో సహా.
ఓకే ఓకే,
ఒక్క 1% వాటర్ ఏమైనా చూపెట్టారు అనుకో, ఇది మా డైరీ గ్యారంటీ, ఇది Dairy guarantee
చూపించు. ఓకే, dairy guarantee. Okay, Desi dairy వాళ్ళ గ్యారంటీ అయితే చెప్తున్నారు. ఒక చుక్క నీళ్ళు ఇట్లా మనకి చూపించారంటే ఒక నెల మొత్తం ఫ్రీగా పాలైతే సప్లై చేస్తామని కూడా చెప్తున్నారు.
100%.
చూసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే మనది పెట్టిర్రు మొత్తం కూడా. అన్న ఇప్పుడు ఒక్కొక్క గేదె ఇట్లా వేయించేస్తారా?
డైలీ ఒక్కొక్క గిద్దె చేస్తాం, రాసుకుంటాం ఎన్ని లీటర్ ఇస్తుంది అది మొత్తం రాస్తాం,
ఎన్ని లీటర్ రాసు? ఓకే, ఎన్ని లీటర్లు ఇస్తే మళ్ళీ జీరో చేసి మళ్ళీ ఇంకో బకెట్తో మళ్ళీ చేస్తారు.
మళ్ళీ చేస్తాం.
ఓకే, ఆయన తెస్తుంది ఇప్పుడు జీరో చేస్తారు.
ఇప్పుడు ఆయన తెస్తుండగా ఇది జీరో చేస్తాం.
ఓకే, ఇప్పుడు జీరో చేసి చూసుకోవచ్చు.
ఇప్పుడు జీరో చేసి ఈయన చేస్తాం.
మళ్ళీ ఇప్పుడు ఈ గేదె ఎన్ని పాలు ఇస్తుందో అందాదా మొత్తం కూడా చూసుకోండి. అన్నీ కూడా పాలు చిక్కటి పాలు అండి, ఒక్క వాటర్ చుక్క అనేది లేదు ఇక్కడ. చూసుకోవచ్చు. మన ఇబ్రహీంపట్నంలో దేశీ డైరీ ఫామ్లో ఉన్నాము. చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇక్కడ ఒక్కొక్క గేదె కూడా ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది పూటకు అనేది మొత్తం రికార్డ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. 5.8 అండి. చూసుకోవచ్చు. మొత్తం రికార్డు కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర ఉంటుంది. మొత్తం కూడా చూసుకోండి. అన్నీ మన 80 రూపీస్ లెక్క అయితే ఇక్కడైతే అన్న ఓన్లీ మన పాలు ఒకటేనా, పెరుగు పన్నీరు ఇట్లా చేసిస్తారు, ఆర్డర్ మీద చేసిస్తారు.
ఆర్డర్ మీద పెరుగు పనీర్ ఆర్డర్ మీద ఇస్తాం.
Okay, regular 24 hours any time కూడా ఉంటాయి పాలు వచ్చేసి.
పాలు మాత్రం regular 24 hour available ఉంటుంది.
కర్డ్ కావాలన్నా పన్నీర్ కావాలన్నా కూడా అన్నకు ముందు చెప్తే రెడీ చేసి ఇచ్చేస్తారు.
పెడతాం.
ఓకే, ఎట్లా అది కర్డ్ కేజీ ఎట్లా, పన్నీర్ కేజీ 100 రూపీస్.
100 రూపీస్ అన్న, 100 రూపీస్ సేమ్.
ఓకే, ఇది పన్నీర్ కూడా సేమ్ అన్న? సేమ్ 400.
400
పన్నీర్ 400. తయారు చేసేది మిషన్ ఇక్కడ ఉందా లోపల ఉంది?
లోపల ఉంది, ఇంట్లో ఉంటుంది.
లోపల ఉంది. అన్న ఒక్కసారి మన డైరీ ఫామ్లో హైయెస్ట్ పాలు ఇచ్చే గేదెని ఒకసారి చూపించగలరా? హైయెస్ట్ ఒక్కసారి.
చూపెడతామన్నా. ఇది ధూలియా బర్రె.
దులియా. ఓకే,
ఇది మాకు అక్కడ సెకండ్ వన్.
Second one. Okay.
ఈ బర్రె ఇచ్చింది మాకు పూటకు 8.5, 8.5.
ఓకే, పూటకి 8.5 లీటర్ల పాలు.
8.
ఓకే, అక్కడ ఉంది.
ఇంకో బర్రె అక్కడ ఉంది.
ఓకే, ఇది 8.5 లీటర్ల పాలు ఇచ్చింది.
ఓకే, అది
ఎప్పుడు తెచ్చిరన్న ఇది?
జనవరి మన నార్సింగ్ సదర్లో తెచ్చినాం.
ఓకే, సదర్లో తెచ్చారు.
సదర్లో తెచ్చినాం.
సదర్. ఓకే, లాస్ట్ ఇయర్ సదర్లో తెచ్చారు.
2,20,000కి తెచ్చినాం ఒక బర్రె.
ఓకే, 2,20,000 పడింది ఇది. ఇప్పటికి ఎన్ని నెలలు పాలు ఇచ్చిందన్న కంటిన్యూషన్గా?
ఇప్పుడు కూడా ఇస్తుంది. ఇప్పుడు కూడా 6.5 6.5 ఇస్తుంది అది.
ఇప్పుడు కూడా 6 అంటే ఎన్ని ఒక సంవత్సరమా?
6.5 6.5. ఆల్మోస్ట్ 9 మంత్స్ అయింది అనుకో.
9 మంత్స్ నుంచి.
9 మంత్స్ అయింది. ఇప్పుడు కట్టింది కూడా 4 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది అది.
ఓ 4 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది, అయినా కూడా 6.5 ఇచ్చింది.
6.5 ఇస్తుంది.
ఓకే, ప్రెగ్నెంట్ కాముందుకి 8.5 ఇచ్చింది.
8.5 9, ఒక పూట 9 ఇచ్చింది, ఒక పూట 8.5 ఇచ్చింది.
ఓకే, 8 ఇచ్చినారు. ఓకే, చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ. ఇట్లాంటి గేదెలు తెచ్చుకుంటే రైతు అనేది చాలా సక్సెస్ఫుల్గా అవుతారండి డైరీలో. అన్న ఇంకొక గేదె చూపిస్తారా? ఇంకొక
చూపెడతాం. ఇదే బర్రె, పాలు వింటున్న బర్రె.
పాలు పిండుతున్న గేదె. ఇంకోటి అన్నారు చెప్పా, అది ఇంకోటి గేదె అని చెప్పాంగా, ఇంకోటి ఇది పాలు పిండుతున్న గేదె. ఇది
ఇది 18 లీటర్ కంటే ఎక్కువ ఇచ్చింది. 18 లీటర్ పాలు ఇన్నప్పుడు 18 లీటర్ ఇచ్చింది.
ఓకే, 18 లీటర్స్ ఇచ్చింది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని పాలు ఇస్తుంది ప్రజెంట్?
ఇప్పుడు కూడా మాకు 18 ఇస్తుంది ఇప్పుడు.
18 ఇస్తుంది. ఎన్ని రోజులు అయిందనేది డెలివరీ అయ్యి?
ఇది మేము అంటే సెకండ్ టైం మేము తెచ్చినాక సెకండ్ టైం డెలివరీ అయింది ఇది.
మన దగ్గర సెకండ్ టైం డెలివరీ అయింది.
సెకండ్ టైం అయినా కానీ ఇప్పుడు కూడా 18 ఇస్తుంది. 2 టైమ్స్ మార్నింగ్.
18 ఇస్తుంది. ఓకే, ఎక్కడ తెచ్చిరన్నా ఈ గేదె?
ఇది haryana కి వెళ్ళి తెచ్చినాం మేము. మా నాన్న పోయి సెలెక్ట్ చేసి తీసుకొచ్చిండు.
haryana కి వెళ్ళి తెచ్చారు. 18. ఓకే, ఇది 18, అది కూడా ఆల్మోస్ట్ 18.
18.
రెండు కూడా మనకి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో అంటే డైరెక్ట్ ఉన్నాయండి. ఇప్పుడు ఇది కూడా కంటిన్యూషన్ మనకి ఒక 8 మంత్స్ వరకు ఇవ్వచ్చా?
8 మంత్స్ దాకా చేసినాం మేము.
8 మంత్స్ దాకా అన్నీ కూడా మనకి ప్యూర్ murra, జాఫరాబాది, దులియా అన్నీ కూడా మనకి అన్ని బ్రీడ్లకు సంబంధించిన గేదెలు కూడా ఇక్కడ ఉన్నాయండి.
ఎందుకంటే
అని ఒక్కసారి దూడల మెయింటెనెన్స్ ఒకసారి చూపారా, దూడల్ని ఎలా పెంచుతున్నారు ఏంటి ఇక్కడ చూసుకోవచ్చు.
చూపెడతాం.
అన్నీ కూడా మీకైతే milk అయితే మొత్తం ఒక వాటర్ డ్రాప్ కూడా లేకుండా అయితే మీకు సప్లై చేస్తున్నారు.
ఈ మొన్న తెచ్చిన బర్రె.
ఇది మొన్న తీసుకొచ్చారా?
మొన్న మన రెమా డైరీకి వెళ్ళి తీసుకొచ్చాం.
ఓకే, రెమస్ డైరీ ఫామ్లో తీసుకొచ్చారు. ఈ గేదె వచ్చేసి ఎన్ని పాలు ఇస్తుంది అందాజు?
ఇది ఆయన 18 అన్నాడు, కాకపోతే ఇంకా ఇలా 16 మీద వస్తుంది.
16 మీద వస్తుంది. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ?
ఇది డెలివరీ మేము తెచ్చి 1 వీక్ అయింది.
1 వీక్ అయింది. ఓకే,
డెలివరీ 20 డేస్ అయింది ఇప్పుడు.
20 డేస్ అయింది. ఓకే, ఇప్పుడైతే మనకి 1 వీక్ నుంచి అయితే మనకి ఎంత ఎన్ని పాలు ఇస్తుంది?
6 ఇప్పుడైతే 14 దాకా ఇస్తుంది.
14 దాకా ఇస్తుంది, 14 దాకా ఇస్తుంది. మన యాక్చువల్గా 18 చెప్పారు, ఇంకొంచెం టైం పడుతుంది. అని ఒక గేదె సెట్ కావడానికి ఎన్ని రోజులు పడుతుంది అందాజా?
ఇక మన దానా, మనం మంచి దానా వేసే బట్టి ఒక 1 వీక్లో సెట్ అయిపోతుంది బర్రె.
1 వీక్లో. మనం దానా మన దాని మీదనే ఆధారపడి ఉంటుంది.
అదే
ఓకే, మనం వేసే దానా మీదనే ఆధారపడి ఉంటుందని కూడా అన్నయ్య చెప్తారు.
మంచి బ్రీడ్ దూడలో ఇట్లా వచ్చి సాపుతాం.
బ్రీడ్ ఇట్లా సాధన మొత్తం ఈ బ్రీడ్కి మొత్తం డెవలప్ చేయడం ఈ సేల్ కోసం కాదండి, జస్ట్ బ్రీడ్ పర్పస్లో అన్న అయితే
ఇగో ఆ దూడే నిన్ననే కట్టింది. ఆ దూడే ఇది మనకు కనిపిస్తుంది దూడే నిన్ననే కట్టింది అది.
ఇది అది అక్కడ చూడు. ఓకే ఓకే, నిన్న కట్టింది అది. ఓకే, ఇది మొత్తం కూడా బుల్తోనైనా క్రాసింగ్ అంతా బుల్ రెండు.
అంత బుల్స్, 2 బుల్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే, ముర్రానేనా?
2 ముర్రనే అన్ని కట్టిన బర్రెలు ఉంటాయి.
ఓకే, రెండు ముర్రానే ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ గాబను. ఓకే, సూడితో ఉన్న గేదెలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు.
గాబన్ బర్రె, చూడు బర్రె.
అన్న ఎన్ని నెలల సూడితో ఉంటాయి అందాది?
ఒకటి ఇది 7 మంత్స్ సూడి.
7 మంత్స్. ఓకే,
7 మంత్స్ 8 మంత్స్ సూడిస్ ఉన్నాయి, ఎక్కడ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
9 మంత్స్ దాటంగానే ఇక్కడ దగ్గర పెట్టుకుంటాం జర.
ఓకే, దగ్గర పెట్టుకుంటా. ఓకే, ఇవన్నీ కూడా 7 నెలలు 8 నెలల సూడితో ఉన్న గేదెలు.
చూడండి
ఓకే, ఇప్పుడు మన డైరీ ఫామ్లో సూడి వాటికి పాడి వాటికి ఫీడ్ విషయంలో ఏదైనా డిఫరెంట్ ఉంటుందా?
డిఫరెంట్ ఉంటుంది. పచ్చిదాన్ని జర బాలిచ్చేదానికి జర ఎక్కువ ఇస్తాం.
ఓకే,
వీళ్ళకు తౌడుతో సహా కొంచెం దానా ఇస్తాం, కిలో కిలో దానా ఇస్తాం, తౌడు వేస్తాం.
కిలో కిలో తౌడేస్తారు. ఓకే, ఎందుకంటే ఇది కొంచెం ప్రెగ్నెంట్తో ఉంటాయి కాబట్టి.
ప్రెగ్నెంట్ ఇక 9 మంత్స్ దాటినాక వీళ్ళకు కూడా మంచి దానా వేసి మంచిగా పచ్చిగడ్డి మంచిగా వేసి మాది మొత్తం మేమే మిషన్, మాది మిషన్ ఉంది, మేమే కోసుకొచ్చి మా వాళ్ళే కుట్టి పట్టి వేస్తాం.
ఓకే, ఇదంతా గ్రాస్, ఇదంతా ఓకే.
ఇక మొత్తం మాదే గ్రాస్ మొత్తం.
ఎన్ని ఎకరాలు ఉంటుందని అందాజు ఇది?
3 ఎకరాలు ఉంటాయి అక్కడ, 4 ఎకరాలు మొత్తం 8 ఎకరాల మీద గ్రాస్ వేసినాం మొత్తం.
ఓకే, 8 ఎకరాల మీద గ్రాస్ ఉంది. ఇవన్నీ షెడ్లు అండి, చూసుకోవచ్చు. 8 ఎకర్స్ మొత్తం అన్న, ఇది మొత్తం కూడా 8 ఎకర్స్ దాకా ఉంటుందా?
ఉంటుంది అన్న.
ఓకే, 8 ఎకర్స్ ఫామ్ ఇది. 8 ఎకర్స్ మీద 110 గేదెలు, రోజుకు వచ్చేసి 400 లీటర్ల పాలైతే అన్న అయితే సప్లై చేస్తున్నాడు, చూసుకోవచ్చు. అన్న ఒకసారి ఆ దూడ చూపారా, కట్టింది అన్నారు కదా, అది కూడా చూసుకోవచ్చు.
చూపెడతాను.
అది ఎన్ని ఇయర్స్ ఉంటుందని అందాదా?
అది 2.5 ఇయర్స్ దాటిందన్న.
2.5 ఇయర్స్ దాటింది. ఏ breed?
Murrah breed, pure Murrah breed.
Murrah breed, pure Murrah breed అని చెప్తున్నారు. ఇక్కడ haryana లోకల్లో కూడా వీళ్ళైతే బఫెలోస్ తీసుకొస్తుంటారు, చూసుకోండి. వీటి క్వాలిటీ బాగుంది, చూసుకోండి. ఇదైతే మనకి కట్టింది, నిన్న కట్టింది.
కట్టింది, నిన్ననే కట్టింది ఇది.
ఓకే, మనకైతే బుల్తోనే క్రాస్, బుల్తోనే క్రాసింగ్.
చాలా మంచి బుల్తోనే క్రాస్ అయింది నిన్న.
ఓకే, వీటికి ఎలాంటి ఫీడ్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది దూడలకి?
దూడలకు కూడా సేమ్ కుట్టి పచ్చిగడ్డి ఎక్కువ ఇస్తాం.
ఓకే,
కాకపోతే మేము తౌడేస్తాం, దీనికి దానాయం తౌడేస్తాం, తౌడు గోధుమ పుట్టు కూడా ఇస్తాం.
తౌడు. ఓకే ఓకే, వీటికి ఓన్లీ పచ్చిగడ్డి, తౌడు ఈ రెండు వేస్తారు, గోధుమ పొట్టు తౌడు వేస్తారు.
ఒక పూట గోధుమ పూట, ఒక పూట తౌడు వేస్తాం.
ఓకే, ఈ మూడు వేసే మనకి ఎన్ని ఎన్ని కేజీలు వేస్తారు అందాదా?
2.5 2.5 kg వేస్తాం.
2.5 2.5. ఓకే, కంపల్సరీ వేస్తారు.
2 kgs అయితే కంపల్సరీ వేస్తాం.
ఓకే, మంచి మంచి దూడలు, క్వాలిటీ కూడా దూడ బాగుంది, చూసుకోవచ్చు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.